ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ బిఎస్ఎన్ఎల్ తన వినియోగదారుల కోసం చౌకైన, సరసమైన ప్రీపెయిడ్ ప్లాన్ను ప్రారంభించింది. ఇది పూర్తిస్థాయి సంవత్సరం వ్యాలిడిటీ అందిస్తుంది. ముఖ్యంగా బిఎస్ఎన్ఎల్ సిమ్ను సెకండరీ సిమ్గా వాడే యూజర్లకు ఈ ప్లాన్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. బిఎస్ఎన్ఎల్ 365 రోజుల ప్లాన్ ధర కేవలం 1198 రూపాయలు మాత్రమే. ఈ ప్లాన్ వ్యాలిడిటీ 365 రోజులు, అంటే ఏడాది. దీని ప్రకారం దీని నెలవారీ సగటు సుమారు 100 రూపాయల వరకు ఉంటుంది. ముఖ్యంగా తక్కువ ఖర్చుతో ఎక్కువ రోజులు సిమ్ యాక్టివ్గా ఉండాలనుకునే యూజర్లకు ఈ ప్లాన్ బాగా ఉపయోగపడుతుంది. బిఎస్ఎన్ఎల్ 365 రోజుల ప్లాన్తో వినియోగదారులు ప్రతి నెల 300 నిమిషాల వరకు ఏ నెట్వర్క్ అయినా ఉచిత కాలింగ్ సదుపాయాన్ని పొందుతారు. ఇది కాకుండా ప్రతి నెల 30 ఉచిత ఎస్ఎంఎస్లు కూడా రావడం అనేది జరుగుతుంది. ప్రతి నెల 3 GB high speed data కూడా లభిస్తుంది. అంతేకాదు, దేశం అంతటా రోమింగ్ సమయంలో ఉచిత ఇన్కమింగ్ కాల్స్ ప్రయోజనాన్ని కూడా పొందుతారు. బిఎస్ఎన్ఎల్ ఎన్టీఎన్ఎల్ నెట్వర్క్ విస్తరణ కోసం కేంద్ర ప్రభుత్వం 6,000 కోట్లు పెట్టుబడి పెట్టింది. బిఎస్ఎన్ఎల్ ఎన్టీఎన్ఎల్ 4G సేవలను అప్గ్రేడ్ చేయడానికి ఈ బడ్జెట్ ఉపయోగపడుతుందని, తద్వారా త్వరలోనే వినియోగదారులకు మెరుగైన నెట్వర్క్, వేగవంతమైన ఇంటర్నెట్.